నా నమస్కారాలు. నా నేను నా పేరు స్వరూప్ అండి. నేను రామంతాపూర్ ఇందిరానగర్లో ఉంటాను. ఇంతకుముందు ఐదు సంవత్సరాలండి నాకు పక్షవాతం వచ్చి ఎన్నో హాస్పిటళ్ళు తిరిగాను. ఎక్కడ నాకు మంచి నయం కాలేదు. టీవీలో యాడ్ చూసి ఆర్జే హాస్పిటల్ అని తెలుసుకున్నాను. ఇక్కడికి వచ్చి మా వారిని బతిలాడుకొని ఇక్కడికి ఒకసారి పోయి చూద్దాము, మంచిగా అవుతుందా లేదండి అని చెప్పేసి చెప్పిన తీసుకొచ్చిండ్రు. ఇక్కడ మేడం గారికి చూపించినాము. మేడం గారి పేరు రుద్రమహాదేవి. చాలా బాగా ట్రీట్ చేశారు నాకు. ఇప్పుడు ఇంతకుముందు అసలు నేను లేవలేకుంటూ ఉండేదాన్ని. ఇప్పుడు మంచిగా నడుస్తున్నా, కింద కూర్చుంటున్నా, లేస్తున్నా. నాకు పంచకర్మ రాసిండ్రు ఏడు రోజులు. నేను ఐదో రోజుకే నాకు ఇంప్రూవ్మెంట్ కలిగిందండి. నేను చాలా బాగా నడుస్తున్నాను. చేతులు కూడా ఇగో పైకి ఎత్తుతున్నాను. చాలా ఫ్రీ అయిపోయింది నరాలన్నీ. కూర్చుంటున్నాను, లేస్తున్నాను. ఇగో ఇంతకు ముందు ఇట్లా కూర్చో రాకపోయిందండి నాకు. అసలు అన్నం తింటందుకు కూడా చేత కాకపోతే పోతుండే. ఇగో ఇప్పుడు లేస్తున్నా, కూర్చుంటున్నానండి. ఇగో ఎంత మంచిగా అవుతుంది చూడు. నాలాంటి వాళ్ళు ఎంతమంది అయినా రావచ్చండి. ఇగో ఇగో చేతులు కూడా పైకి ఎత్తనీకి వస్తున్నాయి నాకు. చాలా ఫ్రీ అయిపోయినాయి నడ నరాలన్నీ. హాస్పిటల్కు నా ధన్యవాదాలు, మేడం గారికి నా ధన్యవాదాలండి.